సార్, మీరు ఏంటంటే మోక్షం అనేది లేదు అని చెప్పేశారు. సో ఇది మీరు ఓన్ గా చెప్తున్నారా, లేకుంటే అంటే మీకు బై గాడ్ ఇన్ఫ్లుయెన్స్ ద్వారా చెప్తున్నారా?
అంటే ఇది ఓన్గా చెప్పేదని కాదండి. అంటే ఒకసారి పరిశీలన దృక్పథం మనం కనుక చేసాము అని అంటే, అంటే మీన్ ఓవరాల్గా అన్ని పాయింట్లు చూడండి, ఎన్ని ఎన్ని కాజెస్ ఉన్నాయి, ఎన్ని అవకాశాలు ఉన్నాయి అన్నది ప్రతిదీ ఒకసారి చూసుకున్నారు అని అనుకోండి. Just like for example, energy nor be destroyed, ఆ పరబ్రహ్మతత్వానికి డెస్ట్రాయ్ అన్నది ఉండదు. అంటే జస్ట్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక క్లాప్ ఇట్లా ఇచ్చాను, ఈ క్లాప్ ఎక్కడి నుంచి వచ్చింది? రెండు ఉన్నాయి అక్కడ ఆల్రెడీ, రెండు హ్యాండ్స్ ద్వారా వచ్చాయి. వీటన్నిటికీ ఇంటర్లింకింగ్ అన్నది ఒకటి ఉందన్నమాట. డెస్ట్రాయ్ అయితే అంటే simple theory, energy nor be destroyed, అది అది అందరికీ తెలిసిన సత్యము, అది అవ్వడానికి ఛాన్సే లేదు. మరి ఎలా డెస్ట్రాయ్ అవుతుంది పరబ్రహ్మతత్వము? ఒకవేళ ప్రతి ఒక్క మనిషి ఒకటే గుర్తుపెట్టుకోండి, మన వేదాలు కానీ శాస్త్రాలు కానీ ఒకటే రూల్ని చెప్తూ ఉన్నాయి. అవేంటవి? అహం బ్రహ్మాస్మి తత్వమసి అనే సిద్ధాంతం. అంటే నేనే పరబ్రహ్మతత్వానికి కారణము. ఈ యొక్క చరాచర సృష్టి ఒక బిందువు నుంచి పుట్టుకొని వచ్చి మొత్తం అనేక రూపంలో అవుతుంది, మరలా అనేక రకాలుగా అవుతుంది అని చెప్పేసి భాగవత పురాణాలు కూడా అవే చెప్తూ ఉన్నాయి. ఇలాంటి జన్మలు కావచ్చు, ఇటువంటి యుగాలు కావచ్చు, ఇటువంటి క్రియేషన్స్ కావచ్చు, అనేకము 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 తయారవుతూ వస్తూ ఉన్నాయన్నమాట. ఒకటి కాదు, అనేకంగా ఇప్పటికి చాలా చాలా సార్లు ఈ సృష్టి మరలా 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 జరుగుతూ ఉంది అని అన్నారు. సో ఇక్కడ పాయింట్ ఆఫ్ రైజింగ్ ఏంటనంటే, ఒక ఎనర్జీ ఎలా డెస్ట్రాయ్ అవుతుంది? డెస్ట్రాయ్ కావడానికి అక్కడ అవకాశం లేదు, అది ఇంకొక ఫామ్లో ఉంటుందన్నమాట. అది ఖచ్చితంగా ఇంకో ఫామ్లోనే ఉంటుంది. సో ఇక్కడ it is impossible that మోక్షం అనే పాయింట్ అనేది లేదు, ఇక్కడ జన్మ అనేది లేకుండా ఉండడం అనేది జరగదు. ఇక్కడ అంతా ఒక్కొక్క రూపం నుంచి ఇంకో రూపంలోకి, ఇంకో రూపంలో నుంచి ఇంకో రూపంలోకి వెళ్ళిపోవడం అనేది జరుగుతూ ఉంటుందండి. అయితే మన పూర్వీకులు మోక్షం అనంటే ఏంటనంటే రెండు రకాల విధానాలు ఉన్నాయన్నమాట. అంటే పాషాండ మత విధానం ప్రకారం మోక్షం అనే ఒక సిద్ధాంతం ఉంది, ముక్తి అనే సిద్ధాంతం అనేది రెండు ఉన్నాయి. మోక్షము అని అంటే ఎండ్, ఇంక ఇంకా లేదనమాట. సో ఎండ్ అనేది ఎక్కడ ఉండదండి, there is no end. ఒక దగ్గర ఎండ్ అయిందంటే మరలా అక్కడ నుంచి ఇంకో ప్రారంభం ప్రారంభం అవ్వాల్సిందే. ఇది సృష్టి యొక్క ధర్మం ఇది. ఇంకా అది మరలా ఇంకొక కొత్త క్రియేషన్ అని క్రియేట్ చేసుకుంటూ ఉంటుంది. గ్లోబ్ అనమాట. జస్ట్ లైక్ రౌండ్ అని తీసుకున్నామని అనుకోండి, జీరోని తీసుకున్నాం అనుకోండి, జీరోకి ఎండ్ ఉండదు, అది మరలా అగైన్ మరలా మరలా ఫామ్ అవుతూనే ఉంటుందన్నమాట. సో ఈ యొక్క సైకిల్ అన్నదాన్ని ఎవరు ఆపలేరు, ఇది ఒక శృంఖల చర్య జరిగిపోతూ ఉంటుందన్నమాట. సో సిమిలర్లీ ఎండ్ అన్నది లేదు. మోక్షం అనగానే ఎండ్ అనే టాపిక్ వస్తుంది. ఇది చాలా బ్యాడ్ టర్మినాలజీ అని అంటాం అనమాట. సపోజ్ మోక్షం అని అడిగాము అని అనుకోండి, ఏమేమి చేయాలి? కాజ్ అడుగుదాం. సపోజ్ మోక్షం అనేది ఎప్పుడు లభిస్తుంది? కుటుంబ సభ్యుల మీద వై వైరాగ్యం అంటే విరక్తి భావన రావటము, లేకపోతే వారి మీద ప్రేమ లేకుండా ఉండడము, ఆర్థిక అంటే డబ్బు మీద లాభాపేక్ష ఎటువంటివి లేకుండా ఉండటము, ఎవరి మీద ప్రేమ లేకుండా అసలు దేని మీద ఇష్టం లేకుండా ఉండే స్థితిని కలగ ఉండటం అన్నది మోక్షం అనే స్థితి పొజిషన్కి వెళ్తుందన్నమాట. ఇంకా అక్కడ అసలు ఆల్మోస్ట్ ఏంటనంటే ఒక మనిషి జడశక్తిలాగా మారిపోతాడు అనమాట. అటువంటి స్థితికి వెళ్ళడం అన్నది, అటువంటి స్థితి మనకు లభించదు, ఇప్పుడల్లా కుదరదు, అది it's impossible. ఎందుకనంటే మనకు తెలియకుండా రాగద్వేషాలతో మనం బాగా అంటే ప్రేమ, అనురాగము, ద్వేషము మొదలైనటువంటి వాటితో మనం లింకప్ అయిపోయి ఉంటాం అనమాట. ఇప్పుడు సడన్గా కొన్ని ఇటువంటి కోరికను కోరుకున్నప్పుడు ఏం చేస్తుంది అని అంటే యూనివర్స్ ఆ కోరికను నెరవేర్చాలి అనే ఉద్దేశంతో అది ప్రయత్నం చేస్తుంది. కానీ మధ్యలో ఏమైపోతుందంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక సూపర్ సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ ఉన్నాడు, అతను నాకు మోక్షం కావాలి భగవంతుడా అని చెప్పేసి అన్నాడు. ఇప్పుడు వీడికి మోక్షం ఎలా వస్తుంది? వీడి బిజినెస్ బాగా జరిగింది అని అంటే వీడికి అఫైర్స్ ఉంటాయి, లేకపోతే ఇంకా అందరితో రిలేషన్షిప్స్ బాగుంటాయి, ఎక్కువ మెంబర్స్ వీడి నుంచి ప్రేమిస్తూ ఉంటారు, గౌరవిస్తూ ఉంటారు. సో కాబట్టి ఇక్కడ రిలేషన్ అన్నది కట్ అవ్వాలి. రిలేషన్ ఎప్పుడు కట్ అవుతుంది? వీడికి డబ్బు ఉండడం వల్ల. సో కాబట్టి డబ్బు మీద కొట్టడం జరుగుతుంది. ఇంత లోపలికి రిలేషన్ కట్ అయిపోతుంది. ఈ రిలేషను డబ్బు రెండు కట్ అవడంతోనే హెల్త్ ఖరాబ్ అయిపోతుంది. సో అప్పుడు ఏమనుకుంటాడు వ్యక్తి, ఏంటి దేవుడా నేను నిన్ను బాగా పూజ చేస్తున్నాను కదా, ఇతను మర్చిపోయి ఉంటాడు ఆ వర్డ్ అడిగిన దాని గురించి. సో ఫైనల్గా ఏం కోరుకుంటాడు అని అంటే, భగవంతుడే ఇలా ఎందుకు చేస్తున్నావు నన్ను అని చెప్పేసి, నాకు మరలా జాబో లేకపోతే మంచి బిజినెస్ అవకాశం ఇవ్వచ్చు కదా అని చెప్పి మరలా ఇలా వెళ్తుంది. మరలా మోక్ష మానవ సపోజ్ ఏదైనా వర్డ్ అన్నామనుకోండి, ఇదంతా తీసుకుంటుంది. ఇది నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్డ్ అయి చెప్తున్నానండి ఈ కాన్సెప్ట్. సో ఇది ఎవరు ఇది నా ఓన్ ఐడియాలజీ కాదు. And at the same time దీని వెనకాల చాలా లాజిక్ పాయింట్లు అన్నింటినీ నేను వెతికాను. సో ఫైనల్గా ఇది ఇది పరమసత్యంతో కూడుకున్నటువంటి కాన్సెప్ట్. ఇక ముక్తి అని అంటే ఏంటనంటే జ్ఞానాన్ని కలిగి ఉండటం, పరిపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని కలిగి ఉన్నాము అని అనుకోండి. ఒక వ్యక్తికి ఈ సంసార సాగరం నుంచి బయటికి రావడం కుదరదు. ఎందుకనంటే తనే తయారు చేసుకుంటాడు, తనే ముడి వేసుకుంటాడు, ఆ ముడి పడిపోయింది అని చెప్పి బాధపడుతూ ఉంటాడు because of మరచిపోవటం అనే ఒక సిద్ధాంతం వల్ల. అండ్ ఇక్కడ ఏమైపోతుంది అని అంటే ఒక గొడవకు కారణం తనే, ఒక నష్టం కావడానికి తనే కారణం, ప్రతి దానికి తనే కారణం ఉంటుందన్నమాట. ఆ మనిషి అలా ఆలోచించాడు, ఫైనల్గా అలా అయ్యింది. అదే మంచి జ్ఞానం అన్నది కలిగింది అని అనుకోండి, ఆత్మజ్ఞానం కలిగింది అని అనుకోండి, అలా ఆలోచించరు మనిషి. పరిపూర్ణంగా గుడ్ కాన్సెప్ట్ మీద ఆలోచిస్తాడు, తన జీవితం యొక్క ఔన్నత్యం గురించి ఆలోచిస్తాడు. సో మనిషి వన్ నుంచి జిలియన్కి అంటే కొన్ని కోటాను కోట్లుగా ఎలా మారడం జరిగిందో మరలా అదే విధంగా ఆ కోటాను కోట్ల ప్రాంతం నుంచి మరలా ఒకటికి వెళ్ళడమే సృష్టి యొక్క ధర్మం అనేది ఒకటి ఉంటుంది. ఆ అలా జరుగుతున్న మూమెంట్లో, లయం జరుగుతున్న సమయంలో పాపపుణ్యాలు ఇలాంటివి ఏమి విచక్షణ జ్ఞానం లేకుండా అందరికీ ఒకే పాయింట్లో ఇవ్వడం జరుగుతుంది. అది సృష్టి ధర్మం. సో సృష్టి ప్రారంభమవుతున్నప్పుడు వీడు పుణ్యం చేశాడు కాబట్టి వీడికి ఇంత, వీడు ఇది చేశాడు అనేది కాదనమాట. అది సమపాళ్ళలో విశ్వాన్ని ఏ విధంగా తయారు చేసుకుందో సిమిలర్లీ అది ఎండ్ అవుతున్న మూమెంట్లో కూడా అదే విధంగా అన్నింటిని కలుపుకోవడం జరుగుతుంది. మరలా సృష్టి అనేది నిర్మించడం జరుగుతుంది. ఇది పరిపరి విధములుగా జరుగుతూ ఉంటుందండి.